చాలామంది ఇష్టంగా తినే తొక్కుడు లడ్డు తయారీ ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈ రోజుటి వీడియోలో తొక్కుడు లడ్డు తయారీ ఎలా చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి. సో అసలు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఈ తొక్కుడు లడ్డు నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో మిస్ అవ్వకుండా వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా శనగపిండిని ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోవాలి. ఆ శనగపిండి ఖచ్చితంగా చల్లించుకోవాలండి. ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని మందమంటి కడాయి ఒకటి పెట్టుకోవాలండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఒక స్పూన్ 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలండి. సో మనం నెయ్యిని ఎంతైతే తీసుకుంటున్నామో సేమ్ అంతే ఆయిల్ కూడా తీసుకోవాలి. రెండు కలిపి వేసుకోవాలండి. ఏ ఒక్కటితో చేసినా స్వీట్ అయితే బాగా రాదు. ఆయిల్ తీసుకోవాలి, అలాగే నెయ్యి కూడా తీసుకోవాలి, రెండు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఆయిల్ కూడా పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలండి. స్వీట్ అయితే పక్కా కొలతలతో అయితే చూపించేస్తానండి. సో మిస్ అవ్వకుండా వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. ఆయిల్ అలాగే నెయ్యి కూడా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఒక కప్పు శనగపిండిని అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ లో ఫ్లేమ్లో ఉంచుకుని స్లో స్లోగా కలుపుకుంటూ వేయించుకోవాలండి.
లో ఫ్లేమ్‌లో పెట్టుకుని శనగపిండి ఎంత ఏగితే అంత బావుంటది.
వేగడంలోనే ఉంటుంది కదమ్మా స్వీట్ టేస్ట్,
హ్మ్. లేతే పచ్చి పచ్చిగా బాగోదు.
అసలు స్వీటే బాగోదు.
బాగోదు.
మెయిన్ ఈ శనగపిండి వేయించుకోవడంలోనే స్వీట్ టేస్ట్ ఉంటుందండి. మనకి శనగపిండి వేగడానికి 10 to 15 minutes వరకు టైం పడుతుందండి. సో లో ఫ్లేమ్లో ఉంచుకుని స్లో స్లోగా కలుపుకుంటూ మొత్తం వేయించుకోవాలి. అమ్మ, శనగపిండి వేగిందా లేదా అని ఎలా తెలుస్తుందమ్మా?
సువాసనొస్తది.
ఇప్పుడు స్టార్టింగ్ వేగేటప్పుడు పచ్చి స్మెల్ వస్తుంది కదా, అదే వేగిన తర్వాత అయితే నెయ్యితో వేయించినట్టు సువాసన అయితే స్మెల్ వస్తుంది, బాగుంటుంది కూడా.
హ్మ్. పచ్చి స్మెల్ వస్తది. సువాసన.
వేగిందమ్మా? వేగుతుంది.
ఏగుతుంది, ఇంకా ఏగాలి.
చూసారు కదండి, శనగపిండి అయితే కొంచెం మనకు టైం పడుతుంది, అలా అని స్లోగానే వేయించుకోవాలి, కంగారు పడకూడదు.
స్లోగా ఏయించుకోవాలి.
మనం ఈ వేయించుకుంటంలోనే ఈ తొక్కుడు లడ్డు టేస్ట్ అయితే ఉంటుందండి.
టేస్ట్ ఉంటది.
సో కంగారు పడకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని స్లోగా వేయించుకోవాలి. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. కొలతలతో ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. తొక్కుడు లడ్డు అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి.
వేగిందమ్మా?
వేగుతుంది, దగ్గరికి వస్తుంది.
స్మెల్ కొంచెం మారింది.
సువాసన వస్తుంది.
నెయ్యిలో వేయించినట్టు స్మెల్ వస్తుందండి శనగపిండి వేగిన తర్వాత. ఇప్పుడు శనగపిండి అయితే వేగిందండి. సో వేగింది అనడానికి మనకి స్మెల్ తెలుస్తుంది, అలాగే కొంచెం కొంచెం లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది. అలాగే ఇంకో టిప్ చెప్తానండి. సో వేగిందా లేదా అని తెలుసుకోవడం కోసం అమ్మ నీళ్ళు చల్లు. చూసారు కదండి, అలా లైట్గా సౌండ్ వస్తుంది, చిటపటమంటది.
సౌండ్ వస్తే
వేగింది అని అర్థం. ఓకే, ఇప్పుడు వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు షుగర్ని తీసుకోవాలండి. షుగర్ ఇలా పౌడర్ చేసుకుని వేసుకోవాలి. సో కొంచెం తగ్గించుకుని మనం కప్పు వరకు శనగపిండిని తీసుకున్నాం కదా, కొంచెం తగ్గించి షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు
ముప్పావు కప్పు వరకు.
ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. షుగర్ వేసిన తర్వాత ఇలా మొత్తం కూడా బాగా కలుపుకోవాలండి కలిసేలాగా. సో ఇలా ఉందని కంగారు పడద్దు. సో మనం ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు, హాఫ్ అన్ అవర్ లేదా ఒక గంట పాటు మూత పెట్టేసుకుని పక్కన ఉంచుకోవాలండి. ముందుగా అయితే బాగా కలుపుకోవాలి మొత్తం షుగర్ మొత్తం దాంట్లో పట్టేలాగా. ఎందుకంటే షుగర్ కరిగిన తర్వాత కొంచెం జోరు అవ్వుద్ది, అప్పుడు సాఫ్ట్గా వస్తుంది.
మూతెట్టేనా?
ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ వరకు మూత పెట్టేసుకుని పక్కన ఉంచుకోవాలి. శనగపిండిలోకి పంచదార మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని కలుపుకోవాలి బాగా. ఇప్పుడు అందులోకి ఇంకా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకును కూడా అందులోకి వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ప్లేట్ మూత వేసుకొని పక్కన ఉంచుకోవాలండి. వెంటనే అయితే మనకి స్వీట్ అంత టేస్ట్ ఉండదు, అంత సాఫ్ట్గా రాదండి. సో షుగర్ అయితే కరగాలి కదా, ఈ లోపల చల్లారుతుంది కూడా. ఒక హాఫ్ అన్ అవర్ వరకు మూత వేసేసుకుని పక్కన ఉంచుకోవాలి.
చూసారు కదండి, మేము ఒక 1 అవర్ వరకు అలా పక్కకు ఉంచేసాము. సో 1 అవర్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం చల్లారిపోతుందండి. సో హ్యాండ్తో కలుపుకొని బాగా మనం లడ్డూల్లా చుట్టేసుకోవడమేనమ్మా.
ఇంకా లడ్డూల్లా చేసేసుకోవడమే, తొక్కుడు లడ్డూలాగా.
చూసారు కదండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. సో ఇదే కొలతలతో మీరు కూడా ట్రై చేస్తే ఇంతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా మిగతాది కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో లడ్డూల్లా చుట్టేసుకోవడమే.
సో చూసారు కదండి, చాలా తక్కువ టైంలో అయితే చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా లేదంటే తొక్కుడు లడ్డు ఇష్టమైన వాళ్ళు ఈ ప్రాసెస్లో నేను చెప్పిన కొలతలతో అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. సో తొక్కుడు లడ్డు మనం మద్దాంజనేయ స్వామి గుడి దగ్గర అయితే తింటాం కదా. సో అలాగే స్వీట్ షాప్లో కూడా ఉంటాయి, కానీ ప్రసాదం కింద ఉంటుంది కదా మద్దాంజనేయ స్వామి గుడి దగ్గర. సో నేను ఎప్పుడు వెళ్ళినా గుడి దగ్గరికి ఈ తొక్కుడు లడ్డు తీసుకోవడం మాత్రం మిస్ అవ్వను. సో నాకు ఈ తొక్కుడు లడ్డు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. సో చాలామందికి ఇష్టం ఉండే ఉండొచ్చు. సో ఈ ప్రాసెస్లో తొక్కుడు లడ్డు ట్రై చేయండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.